చిత్తూరు. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏపీఎస్పీడీసీలో లైన్ మ్యాన్ గా వర్క్ చేస్తున్నాను. నేను లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ సార్ని కలిసినాను. నా ఆర్థిక ఇబ్బంది వల్ల కొన్ని కారణాల వల్ల సార్ని కలసాల్సి వచ్చింది. సార్ కొన్ని సూచనలు, కొన్ని ఇవి ఇచ్చినారు, మంత్రాలు అవి ఇచ్చినారు. దానివల్ల చేసుకోవడం వల్ల సార్ చెప్పిన కొన్ని సూచనలు ప్రతిరోజు మేము పాటిస్తున్నాను. ఇప్పుడు 3 నెలలు అయింది. నాకు సంతోషంగా ఉన్నాను. నేను సార్కు ధన్యవాదాలు చెప్పుకునేకే నేను మళ్ళా అదే పనిగా నేను తిరుపతికి వచ్చి సార్ని కలవడం అయినది. ఈ విధంగా సార్ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు రాత్రి వేళ యందు నిద్ర సరిగా పట్టడం లేదా? సహజంగా చాలామందికి కొంత వయసు వచ్చేసరికి రాత్రిపూట సరిగా నిద్ర పట్టదు. కానీ వయసులో ఉన్న వారికి కూడా, కొంతమంది చిన్నపిల్లలకు కూడా రాత్రిపూట సరిగా నిద్ర పట్టలేదనే ఫీలింగ్ ఉంటూ ఉంటుంది. అసలు దానికి కారణం ఏమిటి అనంటే, వాస్తు శాస్త్రరీత్యా మన ఇంట్లో వాస్తు లోపాలు ఉంటే సరిగా నిద్ర పట్టదు అని చెప్తుంది. దీనితో పాటుగా బెడ్రూమ్లో మీరు ఆ బెడ్రూమ్ ఆవరణ అంతా కూడా రాత్రి మీరు పడుకునే ముందు చక్కగా నీట్గా ఉంచుకోవాలి. అలాగే కబోర్డ్స్ వాటికి మీరు డోర్లు ఏర్పాటు చేసుకుని ఉండి తీరాలి. అలా లేకపోయినప్పటికీ కూడా అక్కడ ఆ ఇంట్లో పడుకునే వారికి ఆ గదిలో నిద్ర పట్టదు. రెండోది, మనకి ఆ బెడ్రూమ్ అంటే మాస్టర్ బెడ్రూమ్ అందరికీ తెలుసు. ఆ ఇంటి యజమాని నిద్రించేది మాస్టర్ బెడ్రూమ్లో. నైరుతి మూల ఉండే గదిని మాస్టర్ బెడ్రూమ్ అంటాం. ఆ బెడ్రూమ్లో మీరు దక్షిణ దిక్కుకు తిరిగి తలపెట్టుకుని పడుకోవాలి. దక్షిణ దిక్కుకు తలపెట్టుకుని ఉత్తరానికి కాళ్ళు పెట్టి మనం పడుకోవటం వల్ల ఉత్తమోత్తమైన ఫలితం. రెండవది, ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో తూర్పుకి తలపెట్టుకుని పడమరకి కాళ్ళు పెట్టి పడుకోవటం రెండవ పద్ధతి. అయితే ఈ క్రియలతో పాటుగా ముందు మీకు నిద్రపట్టబోవటానికి గల కారణం ఏమిటి అని అంటే, మీ ఇంట్లో ఎలక్ట్రికల్ సామాను ఆ గదిలో ఏమన్నా ఉన్నవా అనేది చూసుకోండి. అది టీవీ కావచ్చు, టేప్ రికార్డర్ కావచ్చు, కంప్యూటర్కి సంబంధించింది కావచ్చు, చివరికి బ్యాటరీతో వేసిన అలారాలు కూడా కావచ్చు. పూర్వం రోజుల్లో కీచి అలారాలు ఉండేవి. వాటికంతా నెగిటివ్ వైబ్రేషన్స్ తక్కువ ఉండే, రేడియేషన్ తక్కువ ఉండేది. మరి ఈ బ్యాటరీ వేయడంతో వీటికి రేడియేషన్ వస్తుంది కాబట్టి బ్యాటరీ అలారాలు కూడా మనకి చెవి దగ్గర పెట్టుకోవడమో లేదా తల దగ్గర పెట్టుకోవడమో, అలాగే సెల్ ఫోన్లు మీ తల దగ్గర మీరు పడుకున్న దాని పక్కన పెట్టుకుంటూ ఉంటాం. కాబట్టి మీ బెడ్రూమ్లో సెల్ ఫోన్లు కానీ, టేప్ రికార్డులు కానీ, అలాగే ఎలక్ట్రికల్ గూడ్స్ ఏది కూడా ఉండకూడదు. అలా ఉంటే గనక ఆ గదిలో మీకు నిద్ర సరిగా పట్టదు. రెండవది, అనేక సమస్యలతో, అది ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ ఉదయం అనేక సమస్యలతో ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత అదే ఆలోచిస్తూ ఉంటారు. అదే ఆలోచనతో పడుకోవటం వల్ల మెలకువ రావటం, కాసేపు నిద్ర పట్టకపోవటం, మరలా మెలకువ రావటం, నిద్ర పట్టకపోవటం. దీనికి కారణం అది కొంత అయితే, రెండవది, మీ ఇంట్లో ఈ ఎలక్ట్రికల్ సామాన్లు ఆ బెడ్రూమ్లో ఉండటం. కాబట్టి ఆ బెడ్రూమ్లో ఇలాంటి సామాను కనుక మీరు ఉన్నట్లయితే మీకు నిద్ర సరిగా రాదు. వెంటనే వాటిని అన్నిటిని తీసేయండి. మీ బెడ్రూమ్ని మంచి మంచి కర్టన్స్ వేసుకుని చక్కగా మీరు సువాసనలు వెదజల్లేట్లుగా ఉండేటట్లుగా ఆ బెడ్రూమ్ని చూసుకోండి. అలాగే సుగంధభరితమైన అగరబత్తులు రాత్రి నిద్రించే ముందు వెలిగించుకోండి. ఇలా గనక చేసినట్లయితే మీకు చక్కటి నిద్ర పడుతుంది, హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇప్పుడు వరకు ఇలాంటి పనులు ఎవరైనా చేస్తూ ఉంటే అది మార్చుకునే ప్రయత్నం చేయండి, చక్కటి నిద్రని పొంది తీరుతారు. మేము చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR bhakti, మా JKR జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం.